నమస్కారం, Merzaa television కి స్వాగతం.
పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పచ్చని చెట్లు.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనము గ్రీన్ ఆంధ్రప్రదేశ్, అందులో భాగంగా మనము గతంలో కూడా చెట్లకు అధిక ప్రాధాన్యత ఇచ్చాము. ఇప్పుడు కూడా మనము ఈ నెల థీమ్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్లో భాగంగా గ్రీన్ ఆంధ్రప్రదేశ్, ఇందులో భాగంగా మనము చెట్లను పెంపొందించుకోవాలా, అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను కూడా మనము నియంత్రించుకోవాలా. మన కళ్యాణదుర్గపట్నంలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని అన్ని కూడా మనం బ్యాన్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, ఈ సంవత్సరం ఈ నెల నుంచి కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని కూడా నిషేధిస్తున్నాం. అలాగే అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కానీ వాటర్ బాటిల్స్ కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో దయచేసి నిషేధించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆర్టీఓ సార్ వారికి, అలాగే గౌరవ డిఎస్పీ సార్ వారికి, మిగిలిన అందరు కూడా, కృషి విజ్ఞాన కేంద్రం వారికి కూడా నా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.